వర్క్ కూడా వచ్చిందండి. డిజైన్ కి వచ్చేసరికి మీరు ఆల్ ఓవర్ గా చూసుకున్నట్లయితే frill model and step type అయితే మోడల్ వస్తుందండి. ఇది కాంబో సెట్. ఇది ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ పడుతుంది.
మీ షాప్ వీడియోస్ కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే for promotion please call this number అండి. నేను ఆల్రెడీ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ మీద కూడా ఇచ్చాను. ఇవాళ మనం వచ్చేసి వస్త్రలత గ్రంథి ఫ్యాషన్స్ నుంచి వీడియో అండి. లాంగ్ టాప్స్ అవన్నీ చూద్దాము. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
మీరు డెంటల్ సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ముందుగా ఈ సమ్మర్లో every Friday, Saturday, Sunday free dental checkup అవకాశాన్ని మీ ఆదిత్య మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్లో పొందండి. ఇక్కడికి వచ్చి ఫ్రీ డెంటల్ చెకప్ ద్వారా మీ సమస్యల్ని తెలుసుకొని, వాటికి ఎటువంటి ట్రీట్మెంట్స్ చేస్తామో తెలుసుకొని ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి.
హాయ్ అండి, we're from Grandhi Fashion Vastralatha, shop number forty forty one అండి. My choice వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరలా మీకు నేను రీచ్ అవుతున్నానండి. ఈ రోజు ఏంటంటే మీకు tops and party wear dresses అనేవి నేను చూపిస్తానండి. టాప్స్ స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి మీకు పార్టీ వేర్ టాప్స్ అండ్ అలా చూపిస్తాను మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి. సరికి మీకు ఎం సైజ్ అని మీకు నేను చూపిస్తుంది. M size and L L sizes వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ టాప్ వచ్చేసరికి ఇది దీని price three twenty five price అయితే పడుతుందండి. ఇది ప్రింటెడ్ మోడల్ అయితే వస్తుంది, సైడ్ కటింగ్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. ఇంకా మీకు దీంట్లో వచ్చేసరికి మోడల్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. సెట్స్ సెట్ కి వచ్చేసరికి మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే వస్తాయండి. ఎం నుంచి ఎల్ ఎక్స్ఎల్ వరకు కూడా మీకు ఇట్లాగా రేంజెస్ అనేవి ఉంటాయండి. డిజైన్స్ డిజైన్స్ అండ్ మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి అండి, ఇది కూడా సైడ్ కట్ అయితే వస్తుంది అనమాట. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా వస్తాయండి. ఫోల్డింగ్ హ్యాండ్స్ అనమాట అండి. ఇది వచ్చేసరికి కాలర్ నెక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి కాంబో సెట్ అండి. ఎల్ నుంచి ఎస్ నుంచి మీకు డబుల్ ఎక్స్ఎల్ వరకు సెట్ అనేది వస్తుంది అనమాట. మొత్తం ఫైవ్ సెట్స్ అయితే వస్తాయి, ఫైవ్ సైజెస్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. సింగిల్ కలర్ అండి. దీంట్లో వచ్చేసరికి సింగిల్ కలర్, కానీ మీకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి అనమాట. ఫైవ్ సైజెస్ అయితే వస్తాయి అనమాట దీంట్లో వచ్చేసరికి. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ప్రింటెడ్ మోడల్ అండి. ఇది కూడా సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది. మీకు వచ్చేసరికి యోక్ పార్ట్ లో చూసుకున్నట్లయితే మీకు వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఆల్ ఓవర్ గా మీరు చూసుకుంటే వైట్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. మీకు నేను చూపించేది ఎక్సెల్ సైజ్ అండి. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది.
నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి అండి, ఇది కూడా సైడ్ కట్ వచ్చిందండి, కాలర్ నెక్ అన్నమాట. ఇది కూడా కాంబో సెట్ అయితే వస్తుంది. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. మీకు నేను చూపించేది ఎక్స్ఎల్ సైజ్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా సైడ్ కట్ టాప్ అయితే వచ్చిందండి. ఇది కూడా మీకు ఫోల్డ్ హ్యాండ్స్ అన్నమాట. ఇది కూడా కాంబో సెట్ అయితే వచ్చింది అనమాట. దీంట్లో వచ్చేసరికి ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంటాయండి. దీని ప్రైస్ కూడా మీకు త్రీ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా మీకు సైడ్ కట్ టాప్ అయితే వచ్చిందండి. ఇది కూడా మీకు ఏంటంటే థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ గా మీరు చూసుకున్నట్లయితే మీకు యోక్ పార్ట్ వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అనేది మీకు క్రీమ్ కలర్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ గా చూసుకుంటే మీకు బుటా మోడల్ లో కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అనమాట. మీకు చూపించేది నేను డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ అయితే పడుతుందండి. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ఇది క్రేప్ క్లాత్ అండి. క్రేప్ లో అయితే వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. ఈ క్లాత్ వచ్చేసరికి మీకు కలర్స్ పోవటం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. చాలా మంది ఏంటంటే క్రేప్ టైప్ లో కూడా టాప్స్ అడుగుతున్నారు. మీకు ఇది క్రేప్ టైప్ అయితే వచ్చిందండి. అండ్ కాలర్ నెక్ కూడా, హ్యాండ్స్ కూడా లాంగ్ హ్యాండ్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి కూడా దీంట్లో మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. దీంట్లో వచ్చేసరికి size L, X L, double X L three sizes కూడా దీంట్లో అవైలబుల్ ఉంటాయండి. కలర్స్ కూడా సిక్స్ కలర్స్ వరకు వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. టాప్ వచ్చేసరికి అంబ్రిలా కటింగ్ అండి. ఇది వచ్చేసరికి అంటే అంబ్రిలా కటింగ్ వచ్చి ప్రింటెడ్ మోడల్ అయితే వస్తుంది అనమాట. మీకు యోక్ పార్ట్ లో చూసుకున్నట్లయితే థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. కొంచెం సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది మీకు వచ్చేసరికి. అండ్ దీంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు అయితే కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. L, X L, double X L three sizes available ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ఇది కోట్ మోడల్ అయితే వస్తుందండి. హాఫ్ కోట్ మోడల్ అనమాట. మీకు ఇది చూసుకున్నట్లయితే ఇది మీకు పంచదార వర్క్ అనేది వస్తుంది కదండి ఈ మధ్యన, ఆ టైప్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు కోటు కూడా ఈ డిజైన్ అనేది వస్తుంది. అండ్ బోర్డర్ లో కూడా మీకు డిజైన్ అనేది వస్తుంది అనమాట. అంబ్రిల్లా కటింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి నేను మీకు చూపిస్తుంది అయితే ఎల్ సైజెస్ అండి. దీంట్లో కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అయితే ప్రైస్ పడుతుందండి. మీకు ఫైవ్ కలర్స్ వరకు వస్తాయండి. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ఇది కూడా సైడ్ కటింగ్ అయితే వచ్చిందండి. కాలర్ నెక్ అండ్ మీకు చూసుకున్నట్లయితే బటన్స్ మోడల్ వస్తుంది అనమాట ఇది వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ గా మీరు చూసుకున్నట్లయితే టాప్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది ఫ్లవర్ డిజైన్ తో. ఇది కాలర్ నెక్ అయితే వచ్చిందండి. దీంట్లో కూడా మీకు ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్. మీకు చూపించే సైజ్ ఎల్ అండి. దీంట్లో ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి అంబ్రిల్లా కటింగ్ అండి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట ఇది సైజ్ వచ్చేసరికి. అండ్ దీంట్లో చూసుకున్నట్లయితే మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్ ఉంటాయండి. కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. డిజైన్స్ కూడా చాలా మోడర్న్ వస్తాయండి, కొత్త డిజైన్స్ అనమాట అన్ని కూడా. అండ్ మీరు చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ లో కూడా మీకు చూసుకున్నట్లయితే mirror work and thread work అయితే వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా సేమ్ అట్లాగే బోర్డర్ కూడా వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ దీని ప్రైస్ కూడా మీకు ఫోర్ నైన్టీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుందండి.
నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి నండి, ఇది వచ్చేసరికి మీకు పెద్ద సైజ్ టాప్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడతాయండి. ఇది వచ్చేసరికి మీకు నేను చూపిస్తుంది ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి. దీంట్లో three X L, four X L, five X L, six X L వరకు కూడా టాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది కాంబో సెట్ వస్తుంది అనమాట. ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. చాలా మంది ఇప్పుడు లాంగ్ లెంత్ టాప్స్ పెద్ద సైజెస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు, అందుకోసం మేము స్పెషల్ గా తెప్పించామండి. ఇవి వచ్చేసరికి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా ఇవి అవైలబుల్ వస్తాయి, సిక్స్ వరకు వస్తాయండి. అండ్ ఇది వచ్చేసరికి పార్టీ వేర్ టాప్ అయితే వస్తుందండి. మీకు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ గా మీకు గోల్డ్ ప్రింట్ కూడా వస్తుందండి. ఇలా మల్టీ షేడ్ వచ్చి గోల్డ్ ప్రింట్ కూడా వస్తుంది. ఇది కూడా మీకు ఏంటంటే గోల్డ్ ప్రింట్ పోతుందన్న భయం కూడా అవసరం లేదు, వాషబుల్ ఐటమ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు యోక్ పార్ట్ లో కూడా డిజైన్ ఇలాగా వస్తుందండి. Mirror work and thread work తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఈ టాప్ ప్రైస్ వచ్చేసరికి నైన్ నైన్టీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే మీకు యోక్ పార్ట్ లో వచ్చేసరికి జెరీ వర్క్ అనేది వస్తుంది అనమాట అండి. ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ గా చూసుకున్నట్లయితే డిజైన్ కూడా చాలా నీట్ గా అండ్ గోల్డ్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసరికి. దీంట్లో మీకు సింగిల్ కలర్ అండి, కాంబో సెట్, ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. పెద్ద సైజెస్ కావాలనుకున్న వాళ్ళకి ఇవి చూస్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి నైన్ నైన్టీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుందండి. ఈ టాప్ వచ్చేసరికి ఇది కూడా మీకు పెద్ద సైజే వచ్చిందండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా ఇది కూడా అవైలబుల్ ఉంటుందండి. కాంబో సెట్ అన్నమాట ఇది కూడా. దీనికి కూడా చూసుకున్నారు కదా మీరు, యోక్ పార్ట్ వచ్చేసరికి డిజైన్ చాలా డీసెంట్ గా వచ్చిందండి. జెరీ వర్క్ తోటి డిజైన్ అనేది వస్తుంది అనమాట. అండ్ మీకు బోర్డర్ దగ్గర చూసుకున్నట్లయితే ఫ్రిల్ మోడల్ అయితే వస్తుంది. లాంగ్ లెంత్ అండి. మీరు పార్టీ వేర్ గా యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఈ టాప్ అవైలబుల్ గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అండ్ దీన్ని చూసుకున్నట్లయితే దీంట్లోనే మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి టెన్ ఫిఫ్టీ అయితే ప్రైస్ పడుతుంది, థౌసండ్ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. పార్టీ వేర్ గా కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసు ఇది కూడానండి మీకు లాంగ్ లెంత్ కాటన్ వస్తాయి. క్లాత్ అయితే మీకు కాటన్ వచ్చిద్దండి, రియాన్ మిక్స్డ్ అనమాట. చాలా క్లాత్ కూడా చాలా ఫీల్ బాగుంటుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. మీరు ఆల్ ఓవర్ గా చూసుకున్నట్లయితే డిజైన్ కూడా చూడండి చాలా నీట్ గా వచ్చింది అనమాట డిజైన్ వచ్చేసరికి. అండ్ యోక్ పార్ట్ లో కూడా మీకు mirror work and thread work అనేది వస్తుంది అనమాట. ఇది కూడా లాంగ్ లెంత్ టాప్ అయితే వస్తుందండి. పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి కూడా చిన్న చిన్న అకేషన్స్ కి బాగుంటుందండి. అండ్ దీని సైజెస్ కూడా మీకు ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా ఈ సైజెస్ అనేవి మీకు దీంట్లో అవైలబుల్ ఉంటాయండి. దీని ప్రైస్ కూడా మీరు చూసుకున్నట్లయితే నైన్ నైన్టీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ అండి, ఇది కూడా మీకు లాంగ్ లెంత్ టాప్ అయితే వస్తుంది అనమాట. పెద్ద సైజెస్ లో టాప్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజ్ నుంచి అవైలబుల్ ఉంటుందండి. ఎక్సెల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు సైజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి అండ్ లాంగ్ లెంత్ వస్తుందండి. అంటే ఇప్పుడు చాలా మంది కూడా హైట్ గా ఉన్న వాళ్ళకి మాకు హైట్ సరిపోవట్లేదు లాంగ్ లెంత్ టాప్స్ అని అడుగుతున్నారు. ఆ టైప్ లో కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే ఈ టాప్ అనేది అవైలబుల్ బాగుంటుందండి. అండ్ దీన్ని చూసుకున్నట్లయితే మీకు యోక్ పార్ట్ లో వచ్చేసరికి ఇలాగా క్రీమ్ కలర్ తో thread work and zari work అనేది వస్తుంది అనమాట. అండ్ బోర్డర్ లో కూడా సేమ్ అలాగే మీకు వర్క్ అనేది వచ్చిందండి. ఆల్ ఓవర్ గా మీరు చూసుకున్నట్లయితే టాప్ డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్ తో చాలా డీసెంట్ గా నీట్ గా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అయితే ప్రైస్ పడిద్దండి.
Next ఈ టాప్ వచ్చేసరికి ఇది కూడా మీకు పెద్ద సైజెస్ లో వస్తాయండి. టాప్ వచ్చేసరికి three X L, only three X L మాత్రమే వస్తుంది అనమాట. అండ్ మీరు ఫ్లోరల్ డిజైన్ లాగా ఉంటుందండి. క్లాత్ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. మీరు చూసుకున్నట్లయితే మీరు దీనికి వచ్చేసరికి మీకు ఫ్రంట్ పార్ట్ లో చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ లో మీకు డిజైన్ ఇలా బాల్స్ టైప్ లో డిజైన్ అనేది వస్తుంది అనమాట దీంట్లో వచ్చేసరికి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. దీనికి ఏంటంటే మీకు థ్రెడ్స్ అనేవి ప్లస్ మీకు కొంచెం సైజ్ అటు ఇటు అయినా కూడా మీరు టై చేసి. అండ్ ఈ టాప్ చూసుకున్నట్లయితే దీంట్లో మీకు ఫోర్ సైజెస్ అనేది ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నో సైజెస్ అయితే లేదండి, ఓన్లీ సింగిల్ త్రీ ఎక్స్ఎల్ ఉంటుంది సైజులు. దీంట్లో మాత్రం కలర్స్ మీకు ఫోర్ డిజైన్స్ అనేది వస్తాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. టాప్ వచ్చేసరికి అండి ఇది చందేరి క్లాత్ అయితే వస్తుంది అనమాట. మీకు చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ ఇలా కోట్ మోడల్ గా డిజైన్ అనేది వస్తుంది అనమాట. అండ్ వర్క్ కూడా వచ్చిందండి డిజైన్ కి వచ్చేసరికి. మీరు ఆల్ ఓవర్ గా చూసుకున్నట్లయితే frill model and step type అయితే మోడల్ వస్తుందండి. ఇది కాంబో సెట్. ఇది ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి నండి ప్యూర్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా కాంబో సెట్ అయితే వచ్చిందండి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సైజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ చూసుకున్నట్లయితే దీనికి కూడా మీకు యోక్ పార్ట్ లో చూసుకుంటే మిర్రర్ అండ్ జెరీ వర్క్ అయితే వస్తుందండి. దీని దీని ప్రైస్ కూడా మీకు నైన్ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుంది. కొంచెం హైట్ గా ఉన్న వాళ్ళకి కూడా ఈ టాప్ అనేది సరిపోతుందండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ వస్తుంది అనమాట ఈ టాప్ వచ్చేసరికి. నెక్స్ట్ ఈ టాప్ కూడానండి పార్టీ వేర్ టాప్ అయితే వస్తుందండి, లాంగ్ లెంత్ అనమాట. ఇది కూడా చూసుకున్నట్లయితే మీకు యోక్ పార్ట్ లో వచ్చేసరికి ఇలాగా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుందండి. డిజైన్ వచ్చేసరికి ఆల్ ఓవర్ గా మీరు చూసుకున్నట్లయితే టాప్ అనేది మల్టీ షేడ్ లో వస్తుందండి. మీకు ఏ లెగ్గిన్ మీద కన్నా సెట్ అవుతుంది అండ్ పార్టీ వేర్ గా వస్తుంది అనమాట. ఇది కూడా మీకు కాంబో సెట్ అయితే వచ్చిందండి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చి నైన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి అండి జార్జెట్ క్లాత్ అయితే వచ్చిందండి. జార్జెట్ లో వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి ఇది వచ్చేసరికి. అండ్ మీరు యోక్ పార్ట్ లో చూసుకున్నట్లయితే వెల్వెట్ క్లాత్ తో డిజైన్ అనేది వస్తుంది. And mirror work, thread work అనేది ఇలా మిక్స్ వస్తుందండి, డిజైన్ వస్తుంది అనమాట. మీరు యోక్ పార్ట్ లో చూసుకున్నట్లయితే ఇలా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ గా మీరు చూసుకున్నట్లయితే మీకు ఈ ఫ్రంట్ పార్ట్, డౌన్ పార్ట్ అంతా కూడాను మీకు సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి. చాలా చిన్నగా అక్కడక్కడ కొంచెం సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. ఇలా మీకు ఈ షేడ్ లో దొరకాలంటే కొంచెం రేర్ గా దొరుకుతాయండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా కాంబో సెట్ అయితే వస్తుంది. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అసలు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ప్యూర్ రేయాన్ క్లాత్ అయితే వచ్చిందండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇది రాణి పింక్ కలర్ అయితే వస్తుందండి, డార్క్ కలర్ అన్నమాట.
అండ్ ఇది మీరు చూసుకున్నట్లయితే డిజైన్ అనేది మీకు ఐడియా ఉంటుందండి. ఇప్పుడు ఆలియా కట్ అనేది వస్తుంది కదా, ఆలియా కట్ మోడల్ అయితే ఉంటుందన్నమాట. ఈ టాప్ వచ్చేసరికి ఇది కూడా కాంబో సెట్ అయితే వచ్చిందండి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ లో కూడా మీకు కట్ వర్క్ డిజైన్ టైప్ లో వస్తుంది. అండ్ బోర్డర్ దగ్గర కూడా ఫ్రిల్ మోడల్ లో మీకు డిజైన్ అనేది సేమ్ వస్తుందండి వచ్చేసరికి. అండ్ దీని ప్రైస్ కూడా మీకు సెవెన్ నైన్టీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి ఇది ఆలియా కట్ మోడల్ అండి. ఇది కూడా సింగిల్ కలర్ అన్నమాట. కాంబో సెట్ వచ్చిందండి. ఇది కూడా ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సైజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్ అండి. దీంట్లో వచ్చేసరికి ఇది మీకు లోయెస్ట్ ప్రైస్ లోనే పడుతుందండి. సిక్స్ ట్వంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ అండి, గ్రీన్ కలరే వస్తుంది. దీంట్లో వచ్చేసరికి త్రీ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఈ టాప్ అండి. ఇది వచ్చేసరికి రయాన్ క్లాత్ అండి. రయాన్ క్లాత్ లో వస్తుంది. అండ్ పోచంపల్లి డిజైన్ మోడల్ అయితే వస్తుంది అనమాట. అంబ్రిల్లా కటింగ్ అయితే వచ్చిందండి. అండ్ మీరు యోక్ పార్ట్ లో చూసుకున్నట్లయితే మిర్రర్ వర్క్ అండ్ ఇట్లాగా థ్రెడ్ వర్క్ అనేది వర్క్ అనేది వస్తుందండి. సింపుల్ గా వస్తుంది అనమాట. చిన్న చిన్న పార్టీస్ కి, అకేషన్స్ కి మీరు యూజ్ చేసుకోవచ్చు. టాప్ వచ్చేసరికి నీ నీ లెంత్ వరకు అయితే వస్తుంది అనమాట టాప్ సైజ్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి నేను చూపిస్తుంది. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసరికి నండి ఇది కాటన్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. కాటన్ టాప్ లాంగ్ లెంత్ వస్తుందండి. ఇది స్టెప్ మోడల్ అనమాట ఇది వచ్చేసరికి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా మీకు పోచంపల్లి డిజైన్ మోడల్ అయితే మోడల్ వస్తుందండి. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఫైవ్ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుంది.
ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. Three X L, four X L, five X L అలాగే సిక్స్ ఎక్స్ఎల్లో కూడా టాప్స్ అవన్నీ చూసాము. నెక్స్ట్ వీడియోలో మనం వచ్చేసి గ్రంథి ఫ్యాషన్స్ నుంచి క్రాప్ టాప్స్, లెహెంగాస్, ఇంకా పార్టీ వేర్ టాప్స్, డ్రెస్సెస్ అవన్నీ అయితే చూద్దాము. Stay connected with my channel. తెలుసు కదా ఫ్రెండ్స్, స్టే కనెక్షన్గా ఉండాలంటే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం.